ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక దొంగ విలాసాలకు సరిపడేంత డబ్బు తన దగ్గర లేకపోవడంతో దొరికినంత దోచుకుందామని ఒక సత్రంలో తలదాచుకున్నాడు. రెండు రోజులు గడిచినా తన పాచిక పారకపోవడంతో నిరాశ చెంది ఏదో ఆలోచిస్తూ గది బయటకొచ్చి నిలబడ్డాడు. ఎంతో ఖరీదైన కొత్త కోటు వేసుకున్న సత్రం యజమాని తన గది ముందు కుర్చీలో కూర్చుని ఉండడం గమనించిన దొంగ మెల్లగా వెళ్లి అతనితో మాటలు కలిపాడు. వారి ముచ్చట మంచి ఊపు మీద ఉండగా దొంగ అత్యంత భయంకరంగా అచ్చం తోడేలులాగా ఆవలించాడు. అది విన్న యజమానికి ఒళ్ళు జలదరించి, ఎందుకంత భయంకరంగా ఆవలిస్తావు అని అడిగాడు. అది ఒక పెద్ద కథలేండి, మీరు నమ్మినా నమ్మకపోయినా చెప్పడం నా కర్తవ్యం. నేను ఇలా ఎప్పుడైతే మూడోసారి ఆవలిస్తానో అప్పుడు నేను తోడేలులాగా మారిపోతాను, మనుషుల మీద దాడి చేస్తాను. ఇది గత జన్మలో నేను చేసిన పాపాల ఫలితం. అలా జరగకుండా ఉండాలంటే ఆ సమయంలో ఎవరైనా నా దుస్తుల్ని గట్టిగా పట్టుకోవాలి, లేదంటే నేను నా దుస్తులన్నీ చింపేసుకుని తోడేలులాగా మారిపోతాను అని నమ్మబలికాడు దొంగ. ఇదంతా చెబుతూనే రెండోసారి కూడా ఆవలించాడు. అది విని సత్ర యజమాని అక్కడి నుంచి లేచి పారిపోవడానికి ప్రయత్నించగా, అయ్యా అయ్యా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, నన్ను పట్టుకోండి, లేదంటే నేను నా దుస్తులు చింపుకుని తోడేలులాగా మారిపోతాను అంటూ అతన్ని గట్టిగా పట్టుకున్నాడు. దొంగ చేతుల నుంచి తప్పించుకోవాలని చూశాడు సత్రం యజమాని. సాధ్యం కాకపోవడంతో కోటును వదిలించుకుని తప్పించుకుని కాళ్ళకు బుద్ధి చెప్పాడు. కోటు దొంగ చేతిలోనే ఉండిపోయింది. దొంగ తన పంట పండిందనుకుని కోటుతో ఉడాయించాడు. శ్రీమాత్రే నమః.